కుమారస్వామి జైత్రయాత్ర. కుమారస్వామి చేసిన ఈ అద్భుతమైన లీలలను చూసి విష్ణుమూర్తి కూడా ఆశ్చర్యపోయాడు. దేవతలందరికీ కుమారస్వామిపై ప్రేమ, విశ్వాసం ఇంకా దృఢమయ్యాయి. కుమారస్వామి దేవతలను ఉద్దేశించి, మహావీరులారా, యుద్ధకాలం ఆసన్నమైంది, యుద్ధానికి సన్నద్ధులు కండి అని పలికాడు. దేవతలు చతురంగ బలాలతోనూ నానా శస్త్రాస్త్రాలతోనూ యుద్ధానికి సిద్ధం కాగా కుమారస్వామి ముందుండి ఆ సేనను నడిపించాడు. మహాసేనుడు దేవసైన్యాన్ని తారకాసురుడి రాజధాని అయిన శోణిత నగరం వైపు నడిపిస్తూ ఉండగా అశరీరవాణి ఇలా పలికింది. దేవతలారా, మీరు కుమారస్వామిని ముందు ఉంచుకుని యుద్ధానికి సన్నద్ధులై రాక్షసులను జయించి విజయాన్ని పొందండి. ఆ వాణిని విన్న దేవతలు మనసులోని భయాన్ని వదిలి ఉత్సాహంతో ముందుకు సాగారు. యుద్ధ వార్తను ముందుగానే తెలుసుకున్న తారకాసురుడు గొప్ప సైన్యంతో బయలుదేరాడు. తారకుడి సైన్యాన్ని చూసి దేవతలు సింహనాదాన్ని చేశారు. దేవతలకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆశ్చర్యపోయాడు. పైగా వారు కోతి రూపాలతో లేకపోవటాన్ని చూసి మండిపడ్డాడు. దేవత సైన్యం ప్రళయమేఘంలాగా ధ్వని చేసింది. యుద్ధ దుందుభులు మోగాయి. రాక్షసులు కర్కశమైన వాయిద్యాలను వాయించారు. గర్జిస్తూ గంతులు వేశారు. వారి గంతులకు లోకాలు కంపించాయి. ఆ భయంకర శబ్దాన్ని విని కూడా దేవతలు నిర్భయులై తారక సైన్యంతో యుద్ధం చేయాలనే పట్టుదలతో ముందుకు సాగారు. దేవేంద్రుడు కుమారస్వామిని తన వాహనమైన ఐరావతంపై కూర్చోపెట్టి లోకపాలకులతో కలిసి ముందుకు నడిచాడు. అప్పుడు దుందుబులు, భేరీలు, తూర్యాలు, వీణలు, వేణువులు, మృదంగాలు మారుమ్రోగాయి. గంధర్వులు గానం చేశారు. కుమారస్వామి ఐరావతాన్ని ఇంద్రుడికిచ్చి అనేక వింతలతో కూడిన విమానాన్ని ఎక్కాడు. ఆ విమానానికి ఇరుపక్కల గంధర్వులు చామర సేవ చేశారు. వరుణుడు ఛత్రాన్ని కుమారుడి శిరస్సుపై పట్టాడు. ఇంద్రాది దేవతలు తమ సైన్యాన్ని వేరువేరు వ్యూహాలతో తీర్చిదిద్దారు. యుద్ధం ప్రారంభమైంది. క్షణంలో ఆ ప్రదేశంలో రక్తపు టేరులు పారాయి. అతిరథ మహారథులు ఎందరో నేలకూలారు. కుమారస్వామి ఆకాశం నుండి జరిగేదంతా చూశాడు. ఇంతలో తారకుడు స్వయంగా పెద్ద సైన్యంతో యుద్ధానికి దిగాడు. ఇంద్రుడు ఐరావతం ఎక్కి తారకుడితో పోరాడాడు. ఆ యుద్ధంలో తారకుడు ఇంద్రుడితో, సంహృతుడు అగ్నితో, జంభుడు యముడితో, మహాప్రభుడు నిహృతితో, బలుడు వరుణుడితో, సువీరుడు వాయువుతో, పవనమానుడు కుబేరుడితోనూ యుద్ధం చేశారు. ఆ సంగ్రామంలో అందరూ వారి వారి బలాన్ని పూర్తిగా ప్రదర్శించారు. ఒకరిని మించి ఒకరు పోరాడారు. కానీ ఎవరూ ఎవరినీ గెలవలేకపోయారు. తారకుడు తన దగ్గర ఉన్న శక్తి అనే ఆయుధాన్ని ఇంద్రుడిపైకి విసిరేశాడు.
అది ఐరావతానికి తగిలి అది మూర్ఛపోయింది. తరువాత జరిగిన యుద్ధంలో లోకపాలకులు రాక్షసులు చేతిలో ఓడిపోయారు. దేవతలు పరుగులు తీశారు. కుమారస్వామి నవ్వుతూ పైనుండి చూస్తున్నాడు. అదే సమయంలో వీరభద్రుడు మహాకోపంతో యుద్ధానికి వచ్చి తారకుణ్ణి ఎదుర్కొన్నాడు. వారిద్దరికీ భయంకరమైన యుద్ధం జరిగింది. వారు కొద్దిసేపు యుద్ధం చాలించి విశ్రమించారు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వచ్చి, వీరభద్ర, నువ్వు గణాధ్యక్షుడివి, ఈ యుద్ధం నుండి తప్పుకో, తారకాసురుని నువ్వు వధించలేవు అన్నాడు. అప్పుడు వీరభద్రుడు నారదుడికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహర్షి, నేనే తారకాసురుణ్ణి వధిస్తాను. నా పరాక్రమాన్ని చూడు. ఏ వీరులు తమ ప్రభు యుద్ధానికి దిగేట్టు చేస్తారో అటువంటి వారు నపుంసకులు, మహాపాపులు. ఎవరైతే ప్రభువుకై భయం లేకుండా యుద్ధం చేస్తారో వారే వీరులు. ఈ వీరభద్రుడు పాపకృత్యం చేయలేడు అని పలికి ఇలా ప్రతిజ్ఞ చేశాడు. ఓ దేవతలారా, నా ప్రతిజ్ఞ వినండి. నేను కుమారస్వామి సహాయం లేకుండా తారకాసురుణ్ణి సంహరిస్తాను అని తారకాసురుడిపై విరుచుకుపడ్డాడు. తారకాసురుడు పదివేల చేతులు కలవాడై ఒక భయంకరమైన సింహాన్ని ఎక్కి వీరభద్రుడితో యుద్ధం ప్రారంభించాడు. ఇంతలో పైనుండి ఉత్కంఠతో ఈ యుద్ధాన్ని చూస్తున్న కుమారస్వామి వీరబాహు అనే గణాన్ని పంపి ఆ యుద్ధాన్ని ఆపించాడు. అప్పుడు వీరభద్రుడు స్వామి ఆజ్ఞకు తల వంచి యుద్ధం నుండి వెనక్కు మళ్ళాడు. కుమారస్వామి అలా చేసి ఉండకపోతే మహాఘోరం జరిగిపోయి ఉండేది. వీరభద్రుడు వెళ్ళిపోయినప్పటికీ తారకాసురుడి కోపం చల్లారలేదు. దేవతలపై బాణాల వర్షాన్ని కురిపించాడు. అది చూసి మహావిష్ణువు యుద్ధానికి దిగాడు. యుద్ధం అంటే విష్ణుమూర్తికి మహాసరదా. విష్ణుమూర్తికి తారకుడికి మధ్య కొన్ని రోజులు యుద్ధం జరిగింది. ఆ ద్వంద్వ యుద్ధంలో తారకాసురుడు మూర్ఛపోయాడు. కానీ అంతలోనే తేరుకుని మళ్ళీ యుద్ధం చేశాడు. కుమారస్వామికి ఈ యుద్ధం కన్నుల పండగగా ఉంది. కొట్టు గుద్దు అంటూ చప్పట్లు చరుస్తూ పైనుండి ఆనందంగా యుద్ధాన్ని చూశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మెల్లగా కుమారస్వామిని సమీపించి, స్వామి పార్వతీసుత, వ్యర్థమైన విష్ణు తారకుల యుద్ధం శోభించటం లేదు. ఈ తారకుడు వరం వల్ల విష్ణువు చేతిలో మరణించడు. ఈ పాపిని నువ్వు తప్ప వేరే ఎవ్వరూ సంహరించలేరు. కనుక నా మాట మన్నించి ఆ దుష్ట రాక్షసుణ్ణి సంహరించటానికి సంసిద్ధుడివి కమ్ము. నువ్వు ఈ తారకాసురుణ్ణి సంహరించటం కోసమే శివుడి నుండి జన్మించావు. ఓ మహావీర, యుద్ధంలో వ్యధపడుతున్న దేవతలను రక్షించవయ్యా. నువ్వు బాలకుడువు గాని యువకుడువు గాని కావు. నువ్వు సర్వేశ్వరుడవు, ప్రభుడవు. దుష్టుడైన ఈ రాక్షసుణ్ణి సంహరించి ముల్లోకాలకు సుఖాన్ని కలిగించు. బ్రహ్మ చేసిన స్తోత్రాన్ని విని శంకరపుత్రుడైన కుమారుడు ప్రసన్నమైన మనసు కలవాడై అలాగే కాని అన్నాడు. అలా బ్రహ్మకు అభయమిచ్చి విమానం నుండి కిందకు దూకి పాదచారి అయ్యాడు.
ఆ సమయంలో ఆ మహాసేనాపతి ఒక పెద్ద అగ్నిగోళంలాగా తన కాంతులను విరజిమ్ముతూ శక్తి ఆయుధాన్ని చేతపట్టుకొని అటూ ఇటూ వేగంగా కదిలాడు. ఆ తేజస్సును చూసి తారకుడు భలే అని సంతోషించాడు. దేవతలతో యుద్ధం ఆపి నాకు సరైన వాడు వీరుడు ఇతడే, నేను ఇతడితో యుద్ధం చేస్తాను అని కుమారస్వామి వైపుకు వెళ్ళాడు. తారకుడి చేతిలో కూడా శివుడు అనుగ్రహించిన శక్తి ఆయుధమే ఉన్నది. కుమారుడితో యుద్ధానికి దిగుతూ దేవతలతో తారకుడు ఇలా అన్నాడు. దేవతలారా, మీరు సిగ్గులేనివారు. ఒక బాలుణ్ణి నాపై యుద్ధానికి పంపుతారా? ఈ మాత్రం దానికి యుద్ధానికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఈ బాలుణ్ణి నేను సంహరిస్తాను. ఆ శిశుహత్యా పాపం మిమ్మల్నే చుట్టుకుంటుంది. ప్రాణాలను రక్షించుకోవాలని ఈ పిల్లవాడిని ఇక్కడకు తీసుకువచ్చిన మీరందరూ పిరికి పందలు, దేనికి సామర్థ్యం లేనివారు. ఈ పిల్లవాడు ఒక అర్భకుడు, వీడు మాత్రం నన్నేం చేయగలడు అని పేలాడు. ఈ విధంగా కుమారస్వామిని నిందించటం వల్ల తారకాసురుడి పుణ్యం క్షీణించింది. కుమారుడిపై దూకబోతున్న తారకుణ్ణి ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు. అప్పటి వరకు వజ్రాయుధాన్ని గుండుసూదిలా లెక్కగట్టిన తారకుడు ఆ క్షణంలో మూర్ఛపోయాడు. కానీ కొద్దిసేపట్లో తేరుకుని ఇంద్రుడిని శక్తితో కొట్టాడు. ఇంద్రుడు నేలకూలాడు. దేవతలు హాహాకారాలు చేశారు, దుఃఖించారు, ఇంద్రుడి చుట్టూ చేరారు. ఇంతలో మదంతో కొవ్వెక్కిన తారకుడు పడి ఉన్న ఇంద్రుడిని కాలితో తన్ని వజ్రాయుధాన్ని లాక్కుని దాంతోనే ఇంద్రుడిని కొట్టాడు. ధర్మవిరుద్ధమైన ఆ కర్మ తారకాసురుడి వినాశనానికి కారణమైంది. తారకాసురుడి ఆ అధర్మ కృత్యాన్ని చూచి కోపం తట్టుకోలేక వీరభద్రుడు త్రిశూలంతో సంహరించబోయాడు. కుమారస్వామి వీరభద్రుడి భుజం తట్టి నివారించాడు. స్వామి అలా వీరభద్రుణ్ణి ఆపి శివుడి పాదాలను స్మరించి తారకాసురుడిని వధించాలని సంకల్పించాడు. సంకల్పించిన తక్షణమే మహాతేజంతో గొప్ప బలాన్ని కలిగిన కార్తికేయుడు భీకరంగా గర్జించి మహాకాలుడిలా తారకాసురుడితో యుద్ధం చేశాడు. అప్పుడు దేవతలు గణాలు చుట్టూ చేరి జయజయధ్వానాలతో కుమారస్వామి శక్తిని రెట్టింపు చేశారు. దేవర్షులు స్తోత్రాలు చేశారు. తారకాసురుడికి కుమారస్వామికి మహాయుద్ధం జరిగింది. అందరూ నోళ్లు తెరుచుకుని చూస్తూ ఉండగా వారిద్దరూ శక్తులను చేతపట్టి ఒకరితో ఒకరు యుద్ధం చేశారు. ఒకరిపై ఒకరు సింహంలాగా దూకారు. వైతాళిక ఖేచర పాపంతో మొదలైన యుద్ధ ప్రక్రియలతో శక్తితో శక్తిని కొడుతూ పరస్పరం యుద్ధం చేశారు. ఈ యుద్ధాన్ని చూస్తున్న దేవతలు కుమారస్వామి శక్తిని తెలిసిన వారైనప్పటికీ ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారా అని ఒక్క క్షణం ఆలోచించారు. వారిలో ఈ ఆలోచన రాగానే ఈ తారకాసురుణ్ణి ఈ యుద్ధంలో ఈ కుమారుడు సంహరిస్తాడు, మీరు ఆ ఆలోచన మాని సుఖంగా ఉండండి, మీకోసం శంకరుడు పుత్రరూపాన్ని ధరించి ఉన్నాడు అని అశరీరవాణి పలికింది.
కుమారస్వామి యుద్ధం చేస్తూనే ఈ మాటలు విన్నాడు, ఆనందించాడు. యుద్ధం కొనసాగింది. ఎంతసేపటికి తారకవధ జరగకపోవటంతో దేవతలు చింతించారు. వాయువు వీచలేదు, సూర్యుడు వెలవెలబోయాడు, భూమి కంపించింది. ఇంతలో కుమారుడంటే విశేషమైన ప్రీతికల హిమవంతుడు మొదలైన పర్వతరాజులు అక్కడికి వచ్చారు. వారినందరినీ చూసి ఓదారుస్తూ కుమారస్వామి ఇలా అన్నాడు. మహాత్మురాలైన పార్వతీదేవి దుఃఖించకుండుగాక. ఓ పర్వతరాజులారా, చింతించకండి. మీరు చూస్తూ ఉండగా ఇప్పుడు ఈ పాపాత్ముడిని నేను సంహరిస్తాను అని పర్వతాలను, దేవతలను, గణాలను ఓదార్చి పార్వతీ పరమేశ్వరులకు మనసులోనే నమస్కరించి అద్భుతమైన శక్తి ఆయుధాన్ని తీసుకున్నాడు. దేవరక్షకుడైన ఆ మహాప్రభువు ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి శక్తితో తారకాసురుడిని కొట్టాడు. కుమారస్వామి దెబ్బకు తారకాసురుడు నేలకూలి మరణించాడు. నేలకూలిన తారకుణ్ణి కుమారస్వామి మళ్ళీ కొట్టలేదు. తారకవధ చూసి కొందరు రాక్షసులు రక్షించు రక్షించు అని కుమారస్వామి కాళ్ళు పట్టుకున్నారు. కొందరు పాతాళంలో దాక్కున్నారు. కొందరిని దేవతలు పట్టి సంహరించారు. ఇలా రాక్షస సైన్యమంతా చెల్లాచెదురు అయింది. దేవతలంతా సంతోషించారు. శివుడు పార్వతీదేవితో కలిసి అక్కడకు వచ్చాడు. పార్వతీ అమ్మవారు ప్రేమతో కుమారస్వామిని ముద్దాడి తన ఒడిలో కూర్చోపెట్టుకుంది. హిమవంతుడు తన బంధువులతోనూ అనుచరులతోనూ సహా పర్వతాలతోనూ కలిసి శివుణ్ణి, పార్వతిని, గుహస్వామిని స్తుతించారు. దేవతలు పుష్పవృష్టి కురిపించి స్తోత్రం చేశారు. మహర్షులు మంత్రాలు చదివారు. గంధర్వులు స్తోత్రాలు చేశారు. మహావిష్ణువు ఆప్యాయంగా కుమారస్వామి తల నిమిరాడు. బ్రహ్మ వేదం చదువుతూ హారతి పట్టాడు. తరువాత శివుడు సపరివారంగా కైలాసం చేరాడు. దేవేంద్రుడు కుమారస్వామి దయ వల్ల నిష్కల్మషము, శత్రురహితము అయిన స్వర్గరాజ్యాన్ని పొందాడు. తారక సంహారం అయిన తరువాత కొన్ని రోజులకు కుమారస్వామి కుశస్థలి తీర్థాన్ని చేరి అక్కడ క్షిప్రానదిలో తన శక్తి ఆయుధాన్ని విసిరాడు. ఆ ఆయుధం క్షిప్రానదిలో ఒక మహాబిలాన్ని చేసింది. ఆ బిలం పాతాళం దాకా పోయి పాతాళాన్ని భేదించి అక్కడ దాక్కుని ఉన్న రాక్షసులను సంహరించింది. ఆ వేలాయుధం చేసిన బిలం నుండి పాతాళగంగ పుట్టుకుని వచ్చింది. తపస్వులైన మహామునులు ఆ గంగలో స్నానం చేసి తరించారు. ఆనాటి నుండి ఆ స్థలానికి శక్తిభేద తీర్థం అనే పేరు వచ్చింది. పుష్కరుడు, సమస్త తీర్థాలు, తీర్థదేవతలు, నదీ దేవతలు, జలదేవతలు, వరుణదేవుడు అందరూ కూడా కోట్ల సంఖ్యలో ఆ తీర్థంలో వచ్చి కలిశారు. అందువల్ల ఆ తీర్థానికి కోటి తీర్థమని పేరు వచ్చింది. బ్రహ్మ ఆ స్థానంలో కోటి తీర్థేశ్వర శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. కోటి తీర్థంలో చేసే పుణ్యకర్మకు కోటి రెట్లు ఫలం సిద్ధిస్తుందని స్కందుడు అనుగ్రహించాడు.